Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కూటమి ప్రభుత్వం చేస్తుంది అని వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే బుట్టా రేణుక మరియు శశికళ, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు చాలా తక్కువగా ఉన్నాయని, అందులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో మన రాష్ట్రానికి ఎంతో కష్టపడి మెడికల్ కాలేజీలు పదిహేడు కాలేజీలు కొత్తగా తీసుకురావడం జరిగింది. అందులో ఆదోనిలో మెడికల్ కాలేజ్ విద్యార్థుల కోసం, రేపటి భవిష్యత్తు తరం కోసం మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేయడం, పి.పి.పి. పేరుతో ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గమని, విద్యార్థులను అనగదొక్కి ప్రయత్నం చేస్తుందని, అలాగే విద్యార్థులు వద్దని ధర్నా చేస్తున్న విద్యార్థులపై కేసు పెడుతున్నారని, ఇది సరైన పద్ధతి కాదని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో ప్రజల విసిగిపోయి మరల వైసీపీ ప్రభుత్వం గెలుస్తుందని, అప్పుడు ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సిపి నాయకులు పరిగల నారాయణ, విద్యార్థులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విరోధంగా పి.పి.పి. పద్ధతి ఏమైతే ఉంది కదా, దాని విరోధంగా ఈ రోజు పెద్ద ఎత్తున విద్యార్థులు అందరూ ఈ రోజు పాల్గొనడం జరిగింది. ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాలకు ఇది ఎంతో మంచి జరిగే పని కాబట్టి ప్రతి ఒక్కరు పది ఈ రోజు ఆ పద్నాలుగేండ్లు మరి సీఎం గా ఉన్నప్పుడు ఆయన సీఎం కి ఎందుకు ఈ ఆలోచన రాలేదని అడుగుతున్నాము. అదే విధంగా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని అంటారు, మరి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఎందుకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలని ఆలోచన ఎందుకు రాలేదు? మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన మన రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మరి ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వం ఉండింది ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు రెండేళ్లు కరోనా వచ్చింది. ఆ కరోనాలోనే ఆయన సంకల్పం చేసుకున్నారు, నేను ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ తీసుకురావాలా, ఎందుకంటే ఆక్సిజన్ లేక ఎంతో మంది చనిపోవడం జరిగింది. కరోనాకి దెబ్బకి ప్రతి ఒక్కరూ పిట్టల్లో రాలిపోయారు. దాన్నిగా ఇన్స్పైర్ తీసుకొని జగనన్న ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ మా రాష్ట్రానికి రావాలని చెప్పేసి పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకదాటిగా తీసుకురావడం జరిగింది. దీన్ని ప్రైవేటీకరణ చేయాలని ఈ దురుద్దేశం. ఎందుకంటే మరి ఈ ప్రైవేటీకరణ ఎందుకు చేయాలంటే ఈ ప్రజలు ఇంగ్లీష్ చదవాలా, కాలేజీలో చదవాలి, ఇంగ్లీష్ కాలేజ్ చదవాలంటే ఇంగ్లీష్ వద్దంటారు. ఆ మరి ప్రజలు మళ్ళీ మెడికల్ కాలేజీల్లో మరి పిల్లలు మెడికల్ కాలేజ్ చదవాలా అని అన్నప్పుడు బీద బల బలహీన ప్రజలు మెడికల్ చదవకూడదా, ఎంబీబీఎస్ కాకూడదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఒక చిన్న ఉదాహరణ, బళ్ళారిలో పోయి ఇక్కడ పది పద్నాలుగు మండలాలు వస్తాయి. ఈ మండలాలన్నీ బళ్ళారిలో పోయి, కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో పోయి వైద్యం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఒక డెలివరీ కానీ, చిన్న యాక్సిడెంట్ కానీ, హార్ట్ అటాక్ కానీ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు బళ్ళారి ఓపిడిలోనే ఎంతో మంది రోజుకి అడ్మిట్ అవుతున్నారు. మీరు కావాలంటే మీ ద్వారా మీరు వెళ్ళి చూసుకోవచ్చు అక్కడ. కాబట్టి మరి ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు పరిపాలన కాకోకున్నట్ల ప్రజల మీద విషం చెందుతున్నాడు. మరి ఎక్కడ మీటింగ్ చేసినా, ఎక్కడ బహిరంగ సభ చేసినా జగనన్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వమే తలుస్తున్నాడు. కానీ మరి జగనన్న ప్రభుత్వం ఎలా చేసింటే అలా పేర్లు మార్చి ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. ఎందుకంటే మాకు మా జగనన్న ఎలా లీడరో మరి మరి చంద్రబాబు నాయుడు కూడా అలాగే లీడర్ అని మా అందరు ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే అమ్మఒడి అని తెచ్చినప్పుడు తల్లికి వందనం అని తెచ్చారు. నాడు నేడులో మరి ఎన్నో హాస్పిటల్స్ రిపేర్ చేశారు, ఎన్నో స్కూల్స్ రిపేర్ చేశారు. వైద్య విద్యా రంగంలోన జగనన్న ఈ యొక్క విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగనన్న మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ప్రజలకు మాట ఇచ్చిన సంక్షేమ పథకాల్లోన ప్రతి సంవత్సరము నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. ఆ ఉద్యోగాల సంగతి పక్కన పెడితే, ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళంతే. ఎందుకంటే ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎక్కడ ప్రజలు అడుగుతారో అని చెప్పేసి అందుకే ప్రతి ఒక్కటి ఈ రోజు ఈ మెడికల్ కాలేజ్ మీద పన్నారు. ఎందుకంటే మన పిల్లలు ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువుతున్నారు. అలాంటివి మన రాష్ట్రంలోనే ఇన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నప్పుడు ఈ ప్రతి ఒక్కటి ఐదు మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఉండే మెడికల్ కాలేజీలు కూడా ఆ డెబ్బై పర్సెంట్, ఎనభై పర్సెంట్, యాభై పర్సెంట్ వరకు వచ్చినాయి. మిగిలిన అమౌంట్ వేసి వాళ్ళు పునరుద్ధ మళ్ళీ ముందుకి అంటే సంపద సృష్టించానని చెప్పారు కదా, మరి సంప సంపద సృష్టిస్తానని చెప్పినప్పుడు సంపద ఉన్నప్పుడు తీసుకొని వచ్చి మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయొచ్చు కదా, దీన్ని ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేయడానికి మీరెందుకు గవర్నమెంట్ ని నిరూపించుకున్నారని చెప్తున్నాను నేను. కాబట్టి ఈ రోజు ఈ పీపీపీ విధానాన్ని మేము అడ్డుకుంటున్నాము. పీపీపీ విధానం ముందుకెళ్తే ఈ దీన్ని సహించేది లేదు. ఎందుకంటే విద్యార్థులు, మళ్ళీ బీద బడుగు బలహీన ప్రజలు, ప్రజల పిల్లలు, విద్యార్థులు ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజ్ కంపల్సరీ కావాలి. ఎందుకంటే ప్రైవేట ప్రైవేటీకరణ చేస్తే చాలా ఇబ్బంది పడిపోతారు బీద ప్రజలందరూ. కాబట్టి మీరు పీపీపీ అని ఊదుకుంటూ వస్తే ఇక్కడ ఊదించుకునే వాళ్ళు ఎవరు లేరని సందర్భంలో తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వాళ్ళకి మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరంగా కాదు, ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా తెలియజేశారు. ఏదున్నా చెయ్యాలి ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి ఆశయాలు వేరే. జగన్మోహన్ రెడ్డి పేదల పక్షాన్ని నిలబడినారు కాబట్టి పదోడు కాదు తీసుకొస్తున్నాడు. విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. కానీ విజన్ అనేది చెప్పుకునేది చంద్రబాబు నాయుడుకి అలవాటు అయిపోయింది. విజన్ అంటే నువ్వు ఇన్నాళ్ళు ఇన్నేళ్ళుగా నువ్వు ఉన్నావు, ఏదైనా మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినావా, లేకపోతే ఏదైనా మంచి కార్యక్రమాలు ప్రజలకు అందించినారా, ఏ విషయంలో అయినా మీకు గుర్తుండేది ఏదైనా చేయగలిగినారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏ